ఆర్డీఓకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కావలి ఎమ్మెల్యే. కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి వికే శివనాయక్ గారికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డి గారు బుధవారం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఆర్డీఓ సీనా నాయక్ గారికి పుష్పగుచ్చం అందజేసి కేక్ కట్ చేసి తినిపించారు. ఎమ్మెల్యే స్వయంగా వచ్చి జన్మదిన వేడుకలు నిర్వహించడంతో ఆర్డీఓ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
ఓకే.
అందరినీ బాగా ఆకర్షించు.
హలో, ఆర్డీఓ సార్, ఆర్డీఓ sir.
శిల్పాతత్వం ఉండేది ఒక అహోబిలంలో, తమిళనాడు నుంచి వస్తుంది కానీ ఒక అహోబిలంలో శిల్ప మూడే ఇంకా పైకి పోవాలి, ఇంకా ఉన్నాయి.
పైన ఉన్నాయి, పైన. ఉగ్రస్తంభం అని అక్కడ జ్వాల.
ఆడదాకా పోము మనం, అంతే కదా.
పెట్టు, ఇంకా వస్తారు, కుర్చీలు పెట్టు.
జరిగింది. సైన్స్తో పాటు భక్తి కూడా పెరిగింది. భక్తి పెరగడంలో కారణం ఏంటంటే భయం పెరిగింది. భయం పెరగడం.
పెట్టాలి, ఆర్ఓఆర్ కోర్టులు పెట్టాలి.
అవును, ఆర్ఓఆర్.
అందుకని ఆ డీటీకి డిజిగ్నేట్ చేసి ఇచ్చారు.
నైట్ నోటీస్ అని ఇస్తారు sir. That is the statutory notice. అంటే దానికి ఎవరైనా అబ్జెక్షన్స్ పెట్టినట్లయితే
డీటీ.
మా ప్రసాద్ కృష్ణప్రసాద్ ఏవోగా సక్సెస్ఫుల్గా మాకు సహకరించాడు ఎలక్షన్లో.
మీరు యాక్చువల్గా ఎలక్షన్ డ్యూటీనా?
కావాలి డిప్యూటీ తహసీల్దార్ ఇతను, నేను ఇక్కడ డెప్యుటేషన్ వేసాను.
డిప్యూటీ సార్. అంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నారా ఎంఆర్ ఆఫీసర్ డ్యూటీలు?
కాదండి, యాక్చువల్గా మాకు రెగ్యులర్ డ్యూటీ ఇస్తాము.
లేదు,
రీసర్వే డ్యూటీ ఒకతను ఉన్నాడు రోజు అని. ఇక్కడ ఆఫీస్లో స్టాఫ్ ఖాళీ ఇబ్బంది.
ఇప్పుడు ప్రతి ఎంఆర్
భాను విడవలూరు డిప్యూటీ తహసీల్దార్ లీవ్లో ఉన్నారు, వాళ్ళ వేరే వాళ్ళ బంధువులు. మేడం యశోద గారిని దుత్తలూరు తహసీల్దార్ గారు, అల్లూరు తహసీల్దార్ దుర్గేష్.
సార్, ఆర్డీఓ గారు మీరు పెట్టండి సార్. కానీ కానీ ముందు, కానీ ముందు ఫస్ట్ క్లైంబింగ్ పెడితే సార్, డిఎస్పీ గారు మీరు కూడా ప్రేమ ఎక్కువ కాబట్టి ఎక్కువ వచ్చింది.
సార్.
Thank you.
కానీ మిగతా ఉండాలి.
మిగతా ఏం లేదు, మనం నడిపోదాం, వెనక్కి పోదాం, వెనక్కి పోదాం. 3 ఇయర్స్ అయిపోవడం, గౌరవ శాసనసభ్యులు వారు రావడం, కొత్త ఆలోచన, కొత్త వ్యక్తి కలిసి చేసుకుందామని వారే లేదు లేదు నేను వస్తున్నాను, మొత్తం మీరు కూర్చోబెట్టండి, మొత్తం నేనే చూస్తానని పాపం వారు నైట్ ఫోన్ చేసి చెప్పడం, వారి కృషి వల్లే ఈరోజు హ్యాపీగా జరుపుకుంటున్నాను. అందులో నా ఆత్మీయులు అందరూ ఉన్నారు. Thank you, thank you.